హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి కాంబినేషన్ ఫుడ్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఈరోజైతే నేను కాంబినేషన్ ఫుడ్లో కలర్ రైస్, అదే మసాలా రైస్ అంటాం కదా అండి, అలాగే ఎగ్ గ్రేవీ, పెరుగు చట్నీ అండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ గ్లాసు నార్మల్ రైస్ని ఒక 10 నిమిషాల ముందు కడిగి నానబెట్టి పెట్టేశానండి. ఇక్కడ నేను మామూలు రైస్ వాడుతున్నాను, మీకు కావాలంటే బాస్మతి రైస్ని కూడా యూస్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ కలర్ రైస్ని, అదే అండి మసాలా రైస్ని కుక్కర్లో ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేశానండి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేశాను. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేశానండి. వేడెక్కిన తర్వాత 2 ఇలాచీలు, అలాగే 2 లవంగాలు, కొద్దిగా బిర్యానీ ఆకు, ఒక స్టారు, కొద్దిగా దాల్చిన చెక్క వేసానండి. వేగిన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు పుదీనాకుల్ని సన్నగా చాప్ చేసి వేశాను. అలాగే ఒక మీడియం సైజులో ఉన్న టమాటోను కూడా కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఈ టమాటో ముక్కల్ని ఇలా కలుపుకుంటూ మగ్గనివ్వాలండి. చూడండి, ఇప్పుడు ఈ టమాటో ముక్కలు లైట్గా మగ్గాయన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే నేను కొద్దిగా దాల్చిన చెక్క, లవంగం వేసి మిక్సీ పట్టేసుకుంటానండి. అందుకే నేను ఎక్కువ గరం మసాలాలు పౌడర్ వాడనండి. ఇప్పుడు ఇది వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసేసుకొని కొద్దిగా పసుపు పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ కారం పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని జస్ట్ ఇప్పుడు మనం ఈ స్పైసెస్ ఇవన్నీ వేసాం కదా అండి, ఒక నిమిషం ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసేసుకోవాలండి. ఇది మాడకుండా ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మనకు వేగిపోయిందనమాట. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న ఆ బియ్యంలో ఉన్న నీళ్లను వంపేసుకొని ఆ బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు బియ్యం వేసిన తర్వాత లైట్గా ఇలా గరిటెతో కలుపుకుంటూ ఒక నిమిషం ఈ బియ్యాన్ని ఈ మసాలాతో పాటు ఫ్రై చేసేసుకున్నామంటే మనకు రైస్ అనేది కొద్దిగా వేగి మనకు రైస్ అంతా అయిన తర్వాత పర్ఫెక్ట్గా అంటే పొడి పొడిగా వస్తుందండి. మనకు ఆల్రెడీ ఈ బియ్యం నానున్నాయి కాబట్టి మనం ఎక్కువ ఫోర్స్ చేయకుండా ఇలా లైట్గా ఈ బియ్యాన్ని ఆ మసాలాతో పాటు ఫ్రై చేసేసుకోవాలి.
రైస్ కూడా మనకు కొద్దిగా పొడవు పొడవుగా వస్తుందండి. బియ్యాన్ని ఇలా మనం మామూలుగా ఎసురు వేసి బియ్యం వేస్తూ ఉంటాం, కానీ ఇలా మసాలాలో బియ్యం వేయించితే కూడా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ నార్మల్ రైస్ తీసుకున్నాను కదండి. ఆల్రెడీ బాగా నానున్నాయి బియ్యము. ఒక 2 గ్లాసుల నీళ్లు వేసానండి. అదే బాస్మతి రైస్ అయితే 1కి 1.5 గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్లప్పు కూడా వేసేసానండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. మనకు ఉప్పు ఏదన్నా తక్కువగా ఉంటే చూసి కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకుంటే సరిపోతుందండి. రైస్ అయితే మనకు 3 విజిల్స్ వచ్చిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేశానండి. ఇంకా ఈరోజు నేను కలర్ రైస్లోకి కాంబినేషన్గా ఎగ్ గ్రేవీని ప్రిపేర్ చేస్తున్నానండి. కావాలంటే మీరు చికెన్ గ్రేవీని కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పోపు దినుసులు అండి. ఏం లేదండి, ఆవాలు, తర్వాత కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర వేసేసాను. వేగిన తర్వాత ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఒక నిమిషం అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా వేగిపోయిందండి. ఒక మీడియం సైజులో ఉన్న టమాటోని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇంకా ఈ టమాటోల్ని ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకున్నామంటే మనకు టమాటోలు కొద్దిగా మగ్గుతాయి. చూడండి, టమాటోలు అనేది ఈ విధంగా మగ్గాయి. మీకు కావాలంటే టమాటోని మిక్సీ వేసుకొని ప్యూరీ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు పొడి, అలాగే ఒక అర టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసేసుకోవాలండి. అంటే మనం స్పైసెస్ వేసాం కదా, మాడకుండా. ఇప్పుడు ఇదంతా కూడా ఇంకొక నిమిషం ఇలా ఫ్రై చేసేసుకుంటే మనకు కొద్దిగా గ్రేవీ లాగా దగ్గర పడుతుందండి. చాలా సింపుల్గా మనం ఎగ్ కర్రీని కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ముందుగానే నేను ఒక 3 ఎగ్స్ని కొద్దిగా ఉప్పు వేసి ఉడికించి పెట్టేశానండి. చాక్తో కొద్దిగా లైట్గా ఘాటు పెట్టేసుకొని ఇంకా గ్రేవీలో ఈ ఎగ్స్ని వేసేసుకొని ఇంకా రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసుకోవాలి. మనం ఈ ఎగ్ కర్రీని రైస్లోకి కాంబినేషన్గా చేసుకుంటున్నాం కాబట్టి రైస్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి కర్రీలో మనం కొద్దిగా తక్కువగానే వేసుకోవాలండి. మళ్ళీ ఎక్కువ వేసామంటే ఉప్పు కసం అయిపోతుంది అనమాట. ఇంకా ఎగ్స్ని వేసిన తర్వాత 2 నిమిషాలు ఎగ్స్ని ఈ గ్రేవీతో పాటు ఫ్రై చేసేసుకున్నామంటే మనకు చూడండి ఈ ఎగ్ అనేది కొద్దిగా ఫ్రై అవుతుందన్నమాట.
ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ కచ్చపచ్చగా దంచుకున్న మిరియాల పొడి వేసేసుకోవాలి. అలాగే ఒక టీ గ్లాస్ నీళ్లు వేసేసుకోవాలండి. నేను పచ్చిమిర్చి వేశాను, అలాగే కొద్దిగా కారం పొడి వేశాను, అలాగే మిరియాల పొడి కూడా వేశాను. కాబట్టి కారం అనేది చూసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మనం ఉడికించుకున్నామంటే చూడండి, ఈ కర్రీ అనేది మనకు కొంచెం గ్రేవీ టైప్లో దగ్గరకు వస్తుందండి. చూడు, మనం ఎక్కువ మసాలాలు వాడకున్నా కూడా ఆ టమాటో ఆ ఉల్లిపాయతో మనకు గ్రేవీ లాగా వచ్చిందనమాట. అంతే అండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే అండి, ఎగ్ కర్రీ కూడా రెడీ అయిపోయిందనమాట. అంటే మామూలుగా మనం మటన్ కర్రీనో చికెన్ కర్రీనో అలా చేసుకుంటూ ఉంటాం కదా అండి. ఈ విధంగా మనం కలర్ రైస్ చేసుకొని ఎగ్ కర్రీ చేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇంకా రైస్ కూడా చూసేద్దాం, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందనమాట. చూడండి, రైస్ కూడా మనకు పొడి పొడిగా బాస్మతి రైస్ లాగా ఎంత పొడవుగా వచ్చాయో. అందుకే అండి మనం మసాలాతో పాటు రైస్ని కొద్దిగా ఫ్రై చేసుకొని మనం మళ్ళీ నీళ్లు వేసేసుకున్నామంటే రైస్ అనేది మనకు పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ పెట్టేశానండి, ఒక కప్పు పెట్టేశాను. ఇంకా ఎగ్ గ్రేవీని వేస్తున్నాను. మనం ఆ గ్రేవీతో ఆ రైస్ని కలుపుకొని కొద్దిగా పెరుగు చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఎగ్ గ్రేవీని చేసేసుకొని ఇలా కలర్ రైస్ చేసుకొని వేడి వేడిగా ఈ ఎగ్ గ్రేవీతో పెరుగు చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. కొంతమంది చికెన్ కానీ మటన్ కానీ తినరండి. ఎగ్ తినే వాళ్లకు ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ని వీడియోస్ పోస్ట్ చేశాను, చూసి ట్రై చేయండి. కాబట్టి చూసారు కదా అండి, కలర్ రైస్ అలాగే ఎగ్ గ్రేవీ పెరుగు చట్నీతో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.